PRAGATHI NEWS CHANNEL స్వాగతం. భారతదేశ స్వాతంత్రం కోసం అహింస మార్గంలో పోరాటం చేసిన మహోన్నతుడు గాంధీజీ అని, అతని ఆశయాలకు అనుగుణంగా ప్రజలందరూ నడుచుకోవాలని గూడూరు ఆర్యవైశ్య సంఘాల గౌరవ అధ్యక్షుడు సోమిశెట్టి చెంచురామయ్య విజ్ఞప్తి చేశారు. గాంధీజీ జయంతి సందర్భంగా తిరుపతి జిల్లా గూడూరు పట్టణం బజారు వీధిలో ఉన్న గాంధీజీ విగ్రహానికి ఆర్యవైశ్య సంఘాల సభ్యులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. గూడూరు పట్టణంలోని బజారు వీధిలో ఉన్న గాంధీజీ విగ్రహానికి నివాళులు అర్పించిన గూడూరు ఆర్యవైశ్య సంఘాల గౌరవ అధ్యక్షుడు సోమిశెట్టి చెంచురామయ్య మాట్లాడుతూ, కుల మతాలకు అతీతంగా దేశంలోని ప్రజలందరూ గాంధీజీని గౌరవిస్తారని, అలాంటి గాంధీ జయంతి ఘనంగా జరుపుకోవడం మనందరి బాధ్యత అని అన్నారు. ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర పండుగగా గుర్తిస్తామని రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆర్యవైశ్యులకు హామీ ఇవ్వడం శుభ పరిణామమని ఈ సందర్భంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పరిధిలోని పలు ఆర్యవైశ్య సంఘాల నాయకులు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు గూడూరు కంచికాపరి దేవస్థానం అధ్యక్షులు కోట రామారావు గారు, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు వల్లంకొండ సురేష్ గారు, ఆర్యవైశ్య ప్రముఖులు, ఆర్యవైశ్య సభ్యులందరూ ఈరోజు ముఖ్యమైనటువంటి మన గాంధీ జయంతి. గాంధీ జయంతి అంటే అక్టోబర్ 2. అక్టోబర్ 2 అంటే గాంధీ జయంతి. ఇది ఒక్క వైశ్యులకే కాదు, ఇండియా మొత్తం కూడా ఆరాధ్య దైవం మన గాంధీ మహాత్ముడు. గాంధీ మహాత్ముడు వైశ్యులకే చేసింది కాదు, అందరికీ, అంటే కుల మతాలకు అతీతంగా అన్ని కులాల వారికి ఆయన సేవలు అందించినటువంటి గాంధీ మహాత్ముడు. గాంధీ మహాత్ముడి గురించి చెప్పాలంటే చాలా పుస్తకాల్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు వైశ్యులు ఒక్కటే ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ నేను కోరేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ గాంధీ జయంతిని, పొట్టి శ్రీరాములు జయంతిని, గాంధీ వర్ధంతిని, పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని గవర్నమెంట్ తరఫున అఫీషియల్గా చేస్తే అందరికీ బాగుంటుంది, మాకు కూడా హ్యాపీగా సంతోషంగా ఉంటాం. మొన్న చెప్పారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, శ్రీ కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని మేము గవర్నమెంటు అఫీషియల్గా చేస్తామని చెప్పడం జరిగింది. అలాంటి మంచి కార్యక్రమానికి పునాది వేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతాము. అదేవిధంగా మన రాష్ట్ర నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, అదే మన కేంద్ర నాయకులు నరేంద్ర మోడీ గారు అయితేమి, వీరందరూ కూడా మన గాంధీ మహాత్ములు అయితేమి, పొట్టి శ్రీరాములు గారిని అయితేమి చాలా గౌరవంగా చాలా చాలా మంచిగా చూస్తున్నారు. మేము కోరేది ఏంటంటే రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం తరఫున ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ మళ్ళా మళ్ళా.